సూర్యాపేట జిల్లా కేంద్రంలో మిద్దె తోటలకు చాలా ప్రాముఖ్యత నెలకొన్నది. ఈవిడను చూడండి, ఈమె సాధారణ మహిళ కాదు. నల్గొండ జిల్లాకు డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న శ్రీదేవి. ఈవిడ ఉదయం పూట మిద్దె మీద మార్నింగ్ వాక్ చేస్తున్నట్లు చేస్తూనే కూరగాయల సాగు చేస్తుంది. ఇటు సమయం ఆదా అవుతుంది, అటు కూరగాయలను పండిస్తుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు సరిపోను కూరగాయలను స్వయంగా పండిస్తుంది. ఎలాంటి ఎరువులు వాడకుండా సొంతంగా పండించడంతో డబ్బు ఆదా కూడా అవుతుందంటున్నారు. ఉద్యోగం అయినప్పటికీ ఎలాంటి గర్వం లేకుండా సొంత పనులు చేసుకోవటంలో తప్పు లేదంటున్నారు. ఉద్యోగులు, కుటుంబంలోని మహిళలు ప్రతి ఒక్కరూ శ్రీదేవి మేడంను ఆదర్శంగా తీసుకొని మిద్దె పంటను పండించాలని ఆశిద్దాం. శ్రమతో కూరగాయలు పండించడంతో పాటు ఆరోగ్య శ్రమ కలగటంతో ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు అంటున్నారు. అంతేకాకుండా పూల మొక్కలు కూడా పెంచుతోంది. దీనికి కావలసిన ఎరువులు కూడా ఇంట్లోనే తయారవుతుందని పేర్కొంటున్నారు. మేడం మాటల్లో విందాం.
ఒక నిమిషం ఆగండి. నా పేరు వందనపు శ్రీదేవి అండి. నేను స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా నల్గొండలో పనిచేస్తున్నాను. సూర్యాపేట వాస్తవ్యురాలిని. నేను గత 5-6 సంవత్సరాల నుంచి ఈ మిద్దె తోట అనేది చేస్తున్నాను. దీనికి సంబంధించి మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఇంకా అదే ప్రోత్సాహంతో కొనసాగిస్తున్నాను. మా ఇంట్లో ప్రజెంట్ అయితే ముగ్గురం ఉంటాము. మా ముగ్గురికి సరిపడా కూరగాయలు వస్తాయి. అంతేకాకుండా నా కొడుకు కోడలు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళకి కావాల్సినవి కూడా దాదాపు ఒక హాఫ్ ఆఫ్ రిక్వైర్మెంట్ ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. ఇది అందరికి కూడా ఆరోగ్యము, తర్వాత హెల్త్ పరంగా కూడా మనకి ఒకటి తినడం వల్ల ఆరోగ్యము, శ్రమ చేయడం వల్ల కూడా మనకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉంటుంది. తర్వాత ఇంట్లో వచ్చే వ్యర్థాన్ని కూడా మనము రీసైక్లింగ్ చేసుకోవడానికి మేజర్గా ఉపయోగపడుతుంది. మనం వచ్చే కూరగాయల వేస్ట్, పండ్ల తొక్కల వేస్ట్, మిగిలిపోయిన వండిన మిగిలిన వ్యర్థాలు ఇవన్నీ కూడా పారేస్తుంటాము. ఇవన్నీ కూడా మనకు మున్సిపాలిటీకి భారం. అలా కాకుండా మన చెత్తను మనమే వినియోగించుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. మనం బియ్యం కడిగిన నీళ్ళే అనుకోండి, పులిసిపోయిన మజ్జిగ అనుకోండి, మిగిలిపోయిన అన్నమే అనుకోండి, ఏదైనా కూడా మనము రీసైక్లింగ్ ద్వారా మళ్ళీ మొక్కలకు ఇచ్చుకోవచ్చు. మంచిగా బలంగా పెరుగుతాయి. తర్వాత మనం పెస్టిసైడ్స్ లేకుండా కూడా వాడటం వల్ల ఆరోగ్యం కూడా లభిస్తుంది. అందరు కూడా చేయాలి అనేసి ఆశిస్తున్నాను. సొర, బీర, పొట్ల ఇవేమో ఇప్పుడు బీర, పొట్ల ఇప్పుడే ఈ మధ్యనే విత్తనాలు వేయడం జరిగింది. తర్వాత బూడిద గుమ్మడి, మంచి గుమ్మడి, తర్వాత బొంతు కాకరకాయ, కాసరకాయ, చెమ్మకాయ, బీరకాయ, తర్వాత బెండ, దోస, కాకర, వంకాయ. వంకాయలు కూడా 2-3 రకాలు ఉన్నాయి. తర్వాత ఇంకా నార్లు కూడా పోసాను. ఈ టమాటా, తర్వాత మిర్చి, అవి ఇప్పుడే నార దశలో ఉన్నాయి. ఇవే కాకుండా ఆకుకూరలు ఒక 7-8 రకాలు చేస్తుంటాను. తెల్ల గల్జేరు, పాలకూర, చుక్కకూర, తోటకూర, గోంగూరలో 2-3 రకాలు, దాని తర్వాత పొన్నగంటి, ఇవన్నీ కూడా పండిస్తున్నాను. ఇవే కాకుండా పండ్ల మొక్కలు కూడా నా దగ్గర స్వీట్ లెమన్, దాని తర్వాత మామిడి, జామ, దానిమ్మ, బత్తాయి మొన్న గాలివానలకు విరిగిపోయి, సారీ, బొప్పాయి మొన్న గాలివానలకు విరిగిపోయింది. ఇవే కాకుండా అంజీరు, సపోటా ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇంతే కాకుండా రకరకాల పూల మొక్కలు కూడా ఉన్నాయండి.
విధులకు వెళ్తున్న నల్గొండ జిల్లా డిప్యూటీ కలెక్టర్ శ్రీదేవి మేడం గారు. ఇకపోతే సూర్యాపేట జిల్లా కేంద్రంలో మరో మహిళను పరిచయం చేద్దాం. ఈవిడ ప్రముఖ వ్యాపారవేత్త. ఉదయం మిద్దె తోటలో యోగా చేస్తూ, వాకింగ్ చేస్తూ, కూరగాయలు పండిస్తూ ఉన్నారు. కరోనా సమయంలో ఈ మిద్దె తోట ఎంతో ఉపయోగపడిందని మమత పేర్కొంటుంది. ప్రభుత్వం కనుక సహకరించి అందరికీ మిద్దె తోటలను ఏర్పాటు చేపించాలని ఆవిడ కోరుతుంది. నల్లపాటి మమత శ్రీకాంత్ గారు కొన్ని సంవత్సరాలుగా మిద్దె తోటను కొనసాగిస్తున్నారు. కూరగాయలతో పాటు పూల మొక్కలు, పండ్ల మొక్కలను కూడా పెంచుతున్నామని పేర్కొంటున్నారు. మిద్దె తోటలకు పక్షులు కూడా రావడంతో ఎంతో ఆనందంగా ఉందని తెలుపుతోంది. ఉదయం పూట చల్లని గాలి, మంచి వాతావరణంతో సుమారు రోజు అరగంట పాటు కాలక్షేపం జరుగుతుందంటున్నారు. ఏది ఏమైనా సూర్యాపేట పట్టణ మహిళలకు వీరు ఆదర్శంగా తీసుకొని మిద్దె తోటలను పండిస్తారని ఆశిద్దాం. వారి అనుభవాలను వారి మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు మమతా శ్రీకాంత్ నల్లపాటి. నేను గత 5 సంవత్సరాలుగా మిద్దె తోట నిర్వహిస్తున్నాను. ఈ ఫస్ట్ ఒక 5-6 మొక్కలతోటి పూల మొక్కలు ఇంట్లో దేవుడికి ఇష్టం అని చెప్పేసి పూల మొక్కలతోటి స్టార్ట్ చేశాను. ఈ పూలు కాకుండా ఇంకా ఆకుకూరలు కూడా మనకి ఇంట్లో వెళ్ళొద్దు అన్న కాన్సెప్ట్ తోటి నేను ఒక 10 కుండీలతో స్టార్ట్ చేశాను. ఆ 10 కుండీలు కాస్త ఈరోజు 100 నుంచి 150 మొక్కల వరకు నేను నా గార్డెన్లో పెంచుతున్నాను. ఆకుకూరలకి బాగా ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఫస్ట్ పూల మొక్కలు ఆకుకూరలతోటే స్టార్ట్ చేశాను. ఆకుకూరల తర్వాత ఇక ఒక్కొక్కటి బీన్స్ అని, చిక్కుడు, మామూలుగా చిక్కుడు, ఇట్లా అన్ని కూరగాయలన్నీ పెంచుకుంటూ వస్తున్నాను. కొన్ని కొన్ని కొంతతోటి స్టార్ట్ చేస్తే మనకి ఇంట్రెస్ట్ పెరిగితే మళ్ళీ మనం ఇంకొక 10 రకాల మొక్కల్ని మనం పెంచుకోవచ్చు. సో నాకేంటంటే ఆర్గానిక్ ఫుడ్ ఇంట్లో ప్రతి ఒక్కరూ పెంచుకోవాలనేది అయితే నా కోరిక. నేను గత 5 సంవత్సరాలుగా అయితే నా మిద్దె తోటలో ఆకుకూరలకి ఎక్కడికి వెళ్ళకుండా చేసుకోగలుగుతున్నాను. కూరగాయలు అంటారా సీజనల్ వైజ్గా వస్తాయి కాబట్టి ఒకసారి కాకపోతే ఒకసారి అయితే తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు ప్రతి ఒక్కరు కూడా తన మిద్దె మీద ఒక 4 కుండీలతో స్టార్ట్ చేసి కనీసం మీకు ఇంట్రెస్ట్ పెరిగితే ఇంకో 10 కుండీలు పెట్టండి. లేదంటే కనీసం ఆక్సిజన్ మన ఆక్సిజన్ని మన కోసమైనా కూడా ఒక గంట సేపు కేటాయిస్తే చాలా బాగుంటుందని నా కోరిక. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలనేది నా కోరిక. నాకు 5 సంవత్సరాల కింద మాత్రం సూర్యాపేట మున్సిపాలిటీ వారి తరఫున గ్రో బ్యాగ్ల సహకారం అందింది. సో జగదీష్ రెడ్డి గారు దీనికి సపోర్ట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లస్ నేను 1500 తోటి ఒక ఫస్ట్ కిట్ తీసుకున్నాను. తర్వాత కొంచెం నాకు ఇంట్రెస్ట్ పెరిగిన తర్వాత రెండో కిట్ కూడా తీసుకున్నాను. 2 కిట్లతోటి అయితే నేను చేసుకుంటున్నాను. మున్సిపాలిటీ వారికి ఇప్పుడు కూడా కడితే మున్సిపాలిటీలో అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. గ్రో బ్యాగ్లు అయితే మనకి ఏంటంటే గ్రో చేసుకోగానే మనకి సీజనల్ వైజ్ కాగానే మళ్ళీ మార్చుకోవచ్చు. అదే పెద్ద పెద్ద కుండీలు పెట్టుకున్నారనుకోండి, అవి మట్టి తీయడం కానీ వేయడం కానీ కష్టం అవుతుంది. పెద్ద కుండీలు పెట్టుకున్నప్పుడు పండ్ల చెట్లు పెట్టుకోండి. గ్రో బ్యాగులు పెట్టుకున్నప్పుడు ఆకుకూరలు కానీ ఈ వెజిటబుల్స్ కానీ తీసి వేసేటివి పెట్టుకుంటే చాలా లాభం ఉంటుంది. నేనైతే ఎక్కువ వేస్ట్ మెటీరియల్తో బెస్ట్ గార్డెన్ అని చెప్పేసి మాది ఐరన్ షాప్ అండి. మా షాప్లో మిగిలిన ముక్కలన్నీ కూడా వెల్డింగ్ పెట్టించేసుకొని ఇలా జాలి కోతులకి వాటికి రాకుండా జాలి చేసుకోవడము, ప్లస్ స్టాండ్లు ముక్కలు వాటితోటి స్టాండ్లు చేసుకోవడము, ఇలా మామూలుగా ప్లాస్టిక్ బకెట్లు కానీ ఇలాంటి ప్లాస్టిక్ వేస్ట్ మెటీరియల్ తోటి ప్లాస్టిక్ టబ్స్ ఉంటాయి కదా, టబ్స్ కానీ చైర్లు ఉంటాయి కదా, రివర్స్ చైర్లు వేసేసి కూడా నేను మొక్కలు పెంచుకుంటున్నాను. సో ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వెళ్ళిన ప్లాస్టిక్ ఐటమ్స్ తోటి ప్లాస్టిక్ లీటర్ బాటిల్, 2 లీటర్స్ బాటిల్స్ అలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ తోటి కూడా మొక్కలు పెంచుకోవచ్చు. సో ఇప్పుడు నా గార్డెన్లో 100 నుంచి 150 మొక్కలు అవడానికి కారణం కూడా ఇంకా వేస్ట్ మెటీరియల్ అంతా ఇలా యూజ్ చేసుకుంటున్నాను నేను. మీరు కూడా అలా యూజ్ చేసుకోండి. నేను ఇంట్లో వెళ్ళిన కిచెన్ వేస్ట్ తోటే నా ఎరువు నేను తయారు చేసుకుంటాను. ఒక 3 రోజులకి ఒకసారి ఒక ఈ బౌల్ కిచెన్ వేస్ట్ తీసుకుంటే ఇంతే బౌల్ కోకోపీట్ కానీ, మామూలుగా వెళ్ళిన రైస్ హస్క్ కానీ, లేకపోతే వుడ్ పౌడర్ కానీ వేసేసి నేను నా కిచెన్ వేస్ట్ తోటి నేను ఎరువును తయారు చేసుకొని నా మొక్కలకి అందిస్తాను.